Hi friends, welcome to our channel.
ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ కారం gavvalu. కారం గవ్వల్ని మనం చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ఒకసారి ఇలా నేను చెప్పే చిట్కాతో ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చాలా ఈజీగా చేయొచ్చు. సో ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దీంట్లో 1.5 కప్ మైదా పిండిని తీసుకుంటున్నాను. సో మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకోవచ్చు. దీంట్లో చిటికేడు సాల్ట్ని యాడ్ చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా ఉన్న కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఓమా ఫ్లేవర్ని యాడ్ చేయండి. ఓమా ఫ్లేవర్ అనేది ఈ గవ్వలకి చాలా బాగుంటుంది. సో ఇలా యాడ్ చేసేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని దీంట్లో వేడివేడిగా ఉన్న 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బటర్ అనేది అవైలబుల్లో ఉంటే బటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న ఆయిల్ని 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని పిండి అనేది పర్ఫెక్ట్గా ఆయిల్కి పట్టేటట్టుగా కలుపుకొని తీసుకోవాలి. చూడండి, ఈ క్వాంటిటీలో పర్ఫెక్ట్గా ఇలా ముద్ద చేసి చూస్తే ఇలా వచ్చేసేయాలి మనకి పిండి అనేది అయితే పర్ఫెక్ట్గా కలిపినట్టు. సో ఇలా పర్ఫెక్ట్ పిండి క్వాంటిటీ వచ్చాక దీంట్లో ఇలా కంప్లీట్గా మరోసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. సో వాటర్ని ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూనే కలుపుకోవాలి. పిండి అనేది లూజ్గా చేసుకోకుండా మనం చపాతీ పిండిలా సాఫ్ట్గా ఇలా గట్టిగా కలుపుకొని తీసుకోవాలి. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్లయితే మనకి గవ్వలు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఇలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కలుపుకొని దీంట్లో నుంచి చిన్న పిండి ముద్దలా తీసుకొని మీకు కావాలంటే ఇలా చిన్న బౌల్స్లా అంతా చేసి పెట్టుకున్నాక గవ్వల్ని చేసుకోవచ్చు. ఇలా గరిట మీద కూడా చాలా సింపుల్గా ఇలా ఉన్న దీని మీద ఇలా పిండి ముద్దని పెట్టి ఇలా టర్న్ చేసినట్లయితే చాలా ఈజీగా గవ్వల్ని ప్రిపేర్ చేయొచ్చండి. చాలా చాలా సింపుల్గా మనకి గవ్వల పిట్ట అనేది అవసరం లేకుండా దీని మీద అయితే ఈజీగా చేయొచ్చు. సో మీ దగ్గర గవ్వల పీట అనేది అవైలబుల్లో ఉంటే దాని మీద కూడా చేయొచ్చు. సో అందరి దగ్గర అవైలబుల్లో ఉండదనేసి నేనైతే ఈ టెక్నిక్ చూపిస్తున్నాను. ఇలా లేకుండా నేనైతే ఇలా గవ్వల పీట మీద చూపిస్తున్నాను చూడండి. దీని మీద కూడా ఇలా సింపుల్గా ఇలా పిండి ముందని ఇలా పెట్టేసి ఇలా ఫ్రెష్ చేసినట్లయితే ఈజీగా మనకి గవ్వలు అనేది ప్రిపేర్ అయిపోతాయి. సేమ్ ప్రాసెస్లో కంప్లీట్గా గవ్వల్ని చేసి తీసుకోవాలి. మీకు ఏది బెస్ట్ కనిపిస్తే దాని మీద చేసి తీసుకోండి. సో ఇలా కంప్లీట్గా చేసి తీసుకున్నాక వీటిని పక్కన పెట్టేసుకొని చూడండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చేసాయి. సో ఈ క్వాంటిటీలో చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా హీట్ అయ్యాక దీంట్లోకి ఒకటి ఒకటిగా గవ్వల్ని యాడ్ చేసి తీసుకోవాలి.
రెండు మూడు రెండు మూడు వేయడం వలన అతుక్కుపోయి మనకి సరిగ్గా రావండి. అందుకోసం ఇలా ఒకటొకటిగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక గరిటెతో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఇలా సర్వ్ అవుట్ చేసేసుకొని మనకి మిగతా గవ్వల్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసుకొని వీటిని కూడా యాడ్ చేసేసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. వీటిని ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ కారాన్ని, చిటికేడు సాల్ట్ని కూడా యాడ్ చేసి కలుపుకున్నట్లయితే టేస్ట్ అనేది ఫ్లేవర్ బాగుంటుంది. సో మీకు ధనియాల పౌడర్ సాల్ట్ నచ్చకపోతే స్కిప్ చేసుకొని కారంతో ఇలా సర్వ్ చేసుకొని తినేయచ్చండి. సో వీటిని ఇలా పర్ఫెక్ట్గా కలిపాక ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఒక బాక్స్లో మనం స్టోర్ చేసుకున్నట్లయితే 1 మంత్ పైనకి మనకి ఇది స్టోర్ ఉంటుంది. ఎంతో రుచికరమైన టేస్టీ స్నాక్స్ రెసిపీని మనం చూసేసాం కారం గవ్వల్ని కదా. సో ఈ టేస్టీ రెసిపీని డెఫినెట్గా మీరు చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన పొట్టి కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.